ఈరోజు ఈ జరుపుకునే సంబరాలు మూడు తరాల ఉద్యమం, కొన్ని వేల వేల మంది బలిదానాల తర్వాత త్యాగం చేసినటువంటి ఉద్యమం. మొట్టమొదటి తెలంగాణ ఉద్యమం హైదరాబాద్లో సిటీ కాలేజ్ దగ్గర ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ ఉద్యమంతో మొదలైంది. ఆనాడు నిరంకుశ పాలకులు ఫైర్ చేస్తే 7 మంది విద్యార్థులు ఆనాడు అమరులైనరు. ఆ తదుపరి ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి మహనీయుడు మర్రి చెన్నారెడ్డి గారు. ఆనాడు 69లో మా ఉద్యోగాలు మాకు కావాలని చెప్పి యావత్ తెలంగాణ జాతికి జాతి ఉద్యమాలు చేస్తే, ఆనాడు ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఉద్యమం మీద ఉక్కుపాదం పెట్టి 369 మంది విద్యార్థులని బలి తీసుకున్నటువంటి నీచమైన నికృష్టమైనటువంటి చరిత్రని ఇప్పటికీ తెలంగాణ సమాజం మర్చిపోదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మేము ఇచ్చినా అని చెప్పి చెప్పుకుంటుందో, కాంగ్రెస్ పార్టీ నిజంగానే ఇచ్చే పార్టీ కనుక అయితే 69లోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయి ఉండేది, కానీ ఇవ్వలేదు. ఆ తదుపరి అనేక మంది మేధావులు, జయశంకర్ లాంటి మేధావులు తెలంగాణ ఉద్యమాన్ని రగిలిస్తూనే ఉన్నారు. ఆ దీపం ఆరకుండా కాపలు కాసిండు. ఆ తదుపరి మలిదశ ఉద్యమం జరిగింది. ఆ మలిదశ ఉద్యమానికి ముందు ఇంతకుముందు సుధాకర్ గారు చెప్పినట్టుగా కాకినాడ తీర్మానం భారతీయ జనతా పార్టీ ఇవాళ రెండు రాష్ట్రాలు అనేటువంటి సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టి మళ్ళీ ఒకసారి జీవం పోసింది భారతీయ జనతా పార్టీ. 2021 ఉద్యమం తర్వాత నేను స్వయంగా ఆ ఉద్యమంలో కీలక పాత్ర పోషించే వారిగా నాకు తెలుసు. రాజ్నాథ్ సింగ్ గారు హైదరాబాద్కి వచ్చి ఒక జాతీయ పార్టీగా మేము కాకినాడ తీర్మానానికి కట్టుబడి ఉన్నాం, రెండు రాష్ట్రాలు కావాల్సిందని చెప్పి ఆనాడు మళ్ళీ మొట్టమొదటిగా సపోర్ట్ చేసిన పార్టీ, సపోర్ట్ చేసిన నాయకుడు రాజ్నాథ్ సింగ్ గారి విషయంలో మర్చిపోవద్దు. నాకు ఇప్పటికి గుర్తు, నేను తెలంగాణ చిన్నమ్మగా పిలువబడేటువంటి మన అమ్మ సుష్మా స్వరాజ్ గారు, నేను స్వయంగా వారితో తెలంగాణలో అనేక సందర్భాల్లో మీటింగ్లకు ఇద్దరు కలిసిపోయి అడ్రస్ చేసినాం మేము. ఆనాడు యాదిరెడ్డి గారు పార్లమెంట్ పక్కకే చనిపోయి ఒక ఉత్తరం రాస్తే, ఓ దేశంలో ఉన్నటువంటి మేధావులారా, రాజకీయ నాయకులారా, నా సేవలు మీకు కనబడతలేదా సోనియా గాంధీ నుంచి ఉత్తరం రాస్తే, తెలంగాణ చిన్న మీద ఆనాడు తెలంగాణ యువతకి, విద్యార్థి లోకానికి బిడ్డలారా మీరు చేరకండి, మేమున్నాం, we are with you అని చెప్పి ఆనాడు భరోసా ఇచ్చినటువంటి పార్టీ, భరోసా ఇచ్చిన నాయకురాలు సుష్మా స్వరాజ్ అనే విషయం మర్చిపోవద్దు. ఇంతకుముందు కుమార్ గారు చెప్పినట్టుగా తెలంగాణ ఉద్యమంలో భారతీయ జనతా పార్టీ ఆనాడు నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కాబట్టి ఇద్దరు మాత్రమే పార్లమెంట్ సభ్యులు ఉండే. ఆనాడు పార్లమెంట్లో 543 సీట్లలో ఇవాళ మెజార్టీ కావాలంటే కాంగ్రెస్ పార్టీ ఎగబెట్టే ప్రయత్నం చేసినప్పుడు ప్రతిపక్ష పార్టీలో Bharatiya Janata Party we are ready to support you, ఇవాళ రాజకీయాలు చేయకండి, ఇప్పటికే అనేక మంది బిడ్డలు చనిపోతా ఉన్నారు, what is wrong it అని చెప్పి బాజాప్తా బరిగీసి మేము సపోర్ట్ చేస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆనాడు నిక్కచ్చిగా నిజాయితీగా సపోర్ట్ చేసింది కాబట్టే ఇవాళ మనకు తెలంగాణ ఏర్పడ్డది. ఇవాళ కాంగ్రెస్ పార్టీని చూస్తా ఉన్నాం, ఇవాళ ఒక కొత్త ఒరవడికి, ఒక కొత్త పద్ధతికి తెరలేపాల్సి అక్కడ ఉంది. కానీ బాధ అనిపిస్తా ఉంది. ఆనాడు ఏ నీళ్ళ కోసం, ఏ నీళ్ళ కోసం, ఏ ఉద్యోగాల కోసం అని చెప్పి వేలాది మంది పిల్లలు తమ అమూల్యమైన ప్రాణాలు బలిపెట్టిందో ఇవాళ ఆ చరిత్రకి, అమరత్వానికి, ఇవాళ ఆ త్యాగాలకు సంబంధం లేకుండా ఎట్లా చూస్తున్నాం మనం చూస్తున్నాం. మేము అసెంబ్లీలో కిషన్ రెడ్డి గారు పార్టీ ఫ్లోర్ లీడర్గా, నేను ఆ పార్టీలో ఫ్లోర్ లీడర్గా అనేక రకాల అవమానాలు దిగమింగుకుంటూ కూడా చెప్పేది తెలంగాణ కుక్కలు చింపలు ఇస్తారా కాదు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఒక గొప్ప రాష్ట్రంగా ఏర్పడే ఆస్కారం ఉందని చెప్పామని మేము ఫైట్ చేశాం. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో మేము ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ నేను స్వయంగా 5 సంవత్సరాలు నేను ఆర్థిక పరిస్థితి చూసిన ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికంటే కూడా జనాభా తక్కువ ఉన్నప్పటికీ కూడా ఇవాళ రిచెస్ట్ స్టేట్ గా ఉన్న తెలంగాణ ఇవాళ ఉప్పు పుట్ట కూడా చేసి మోరల్ కరేజ్ దెబ్బతీసి మన తెలంగాణలో తిరోగమనంలో ప్రయాణం చేయడానికి కాంగ్రెస్ పార్టీ కారణం తప్ప నిజంగా తెలంగాణ ప్రజలు కాదు. ఇక్కడ అన్ని వనరులు ఉన్నాయి, అన్ని వనరులు ఉన్నాయి, చేసే శక్తి ఉన్నది. ఇవాళ మనం చూస్తా ఉన్నాం రాబోయే కాలంలో ఇంతకుముందు సుధాకర్ గారు చెప్పినట్టుగా రేపు రాబోయే కాలంలో ప్రజలు ఆలోచిస్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం మోడీ గారి అండదండలతో ఇవాళ పక్కకే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఎట్లా దూసుకుపోతుందో అంతకంటే ఎక్కువ దూసుకోవడానికి ఆస్కారం ఉన్నటువంటి రాష్ట్రం తెలంగాణ అని చెప్పి భావిస్తా ఉన్నారు. తప్పకుండా ఇవాళ యావత్ తెలంగాణ సమాజం అంతా కూడా వాళ్ళకి ఏసి చూసినాం, కానీ వీళ్ళని చూస్తా ఉన్నాం, ఇక లాభం లేదు. మళ్ళీ తెలంగాణ తన పాత చరిత్రని, తన గొప్పతనాన్ని, తన అభివృద్ధిని చాటుకోవాలంటే ఏకైక మార్గం భారతీయ జనతా పార్టీ తప్ప మరో మార్గం లేదని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. ఆ చారిత్రక సన్నివేశంలో ఇవాళ మన నాయకులు, మన పార్టీ అంతా కూడా నాయకత్వం వహించాల్సి ఉంది. ఆ దిశగా మన అడుగులు వేయాల్సి ఉంది. ఆ దిశగా పార్టీ పోరాటం తప్పకుండా చేస్తామని చెప్పి ప్రజానికానికి హామీ ఇస్తూ రేపటి కాలం మళ్ళీ ధర్మాన్ని, న్యాయాన్ని, ప్రజాస్వామ్యాన్ని అని చెప్పి ప్రజలు గుర్తు చేస్తూ యావత్ తెలంగాణ ప్రజానికానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అమరవీరులందరికీ కూడా జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకున్న. జై తెలంగాణ.